హాయ్ అండి, welcome to my channel. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో ఈరోజు చూసేద్దామండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్, మనకి చాలామంది తెలిసే ఉంటుంది. ఈ పచ్చి మామిడికాయలతో చేపల పులుసు అలాగే మామిడికాయ చారు ఇలా పెట్టుకుంటూనే ఉంటారు. ఈ రెసిపీ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం మామిడికాయని సన్నగా పొడవుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. బాగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ మనకి ముక్కలు అనేవి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని కూడా అదే ఆయిల్లో వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్క కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకుని తర్వాత దానిలోకి ధనియాలు, జీలకర్ర పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా మగ్గిన తర్వాత దీనిలోకి సరిపడా ఉప్పు కారం కూడా వేసేసుకుని జస్ట్ ఒకసారి కలిపేసుకుని వదిలేయాలి. బాగా కలిపేస్తే చేప ముక్కలు అనేవి విడిపోతాయి కాబట్టి జస్ట్ మనకి అడుగు కలుపుకుని వదిలేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే సరిపోతుంది ఈ పులుసులోకి. మామిడికాయ ముక్కలు వేస్తాం కాబట్టి ఆ పులుపు ఈ పులుపు ఎక్కువైపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా మనం వాటర్లో నానబెట్టుకుని పులుసులా పోసుకోవాలి. తర్వాత ఈ పులుసు మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. పులుసు బాగా మరిగేటప్పుడు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. ఈ పులుసులోకి చింతపండు పులుసు అయితే చాలా తక్కువ వేసుకోవాలండి. మనం చూసుకుని కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు. మీరు కూడా ఈ పులుసును ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి. ఒక 5 మినిట్స్ హైలో పెట్టేసిన తర్వాత బాగా మరిగేటప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే చేప పులుసు అనేది బాగా మరిగిపోతుంది. బాగా చిక్కబడక్కర్లేదు, మీడియంగా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చేపల పులుసు అనేది చాలా రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా మామిడికాయ ముక్కలతో చేపల పులుసు అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఇలా బాగా మరిగిన తర్వాత పులుసు అనేది ఇలా చిక్కబడిపోతుంది. మనకి ఇలా చిక్కబడిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కానీ అలాగే కొత్తిమీర కానీ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేడివేడి రైస్లోకి పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.